వాక్యాన్ని చదువుకుందాం. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనము చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుని వాక్యాన్ని మనము జాగ్రత్తగా విని పరిశీలించినప్పుడు ఎంత అద్భుతము జరుగుతుందో మనకు నేర్చుకుందాం. దేవుని ఆశీర్వాదం వలన కలిగినదను కొనవలెను అని చెప్తున్నాడు. అంటే ఏం చెప్తున్నాడు మనం ఇక్కడ చూస్తే, అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలనే కలిగినది. చూసారా? అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలనే కలిగినదనుకొనవలెను అంటున్నాడు. దేవుడు చెప్తున్న మాట ప్రతిదీ ఆ స్థితి అని ఒకసారి గుర్తుంచుకోండి. ఇప్పుడు నీ అంత నువ్వు ఆ స్థితిలోనికి రావడం కష్టం. అందుకే అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగినది. నిజమే, దేవుడు ఒక స్థితి ప్రతి మనిషికి ఇస్తాడు. కాబట్టి ఏంటి ఆ స్థితి అంటే ధనధాన్యము సమృద్ధి అని చెప్పాడు. కాబట్టి ఇది ఇచ్చిన తర్వాత ఏం చెప్తున్నాడు? ఆశీర్వాదము అని చెప్తున్నాడు. దేవుడిచ్చే ఆశీర్వాదం. తర్వాత 20వ వచనం కూడా చదువుకుందాం. అదే అధ్యాయము 20వ వచనం కూడా ఏం చెప్తున్నాడో చూద్దాం. అట్టివానికి దేవుడు హృదయానందము దయచేసి, చూసారా, అట్టివాడికి దేవుడు ఏం చేస్తున్నాడంటే హృదయానందం అంటే ఆత్మలో ఆనందం. శరీరానికి ఆనందం ఉంది, అలాగే ఆత్మకు కూడా ఆనందం ఉంది చెప్తున్నాడు. ఈ హృదయ ఆనందము దయచేసి ఉన్నాడు గనక అతడు తన ఆయుష్కాల దినములను జ్ఞాపకము చేసుకున్నాడట. చూసారా, దేవుడు ఆ హృదయ ఆనందం ఇచ్చాడు కాబట్టి ఆయుష్కాల దినము జ్ఞాపకం చేసుకోడని పరిశుద్ధమైన గ్రంథం తెలియపరుస్తుంది. కాబట్టి నీవు ప్రభు మీద ఆధారపడుతూ ప్రార్థన జీవితం కలిగి ఉన్నప్పుడు ఎంత అద్భుతం ఉంటుందో ఇక్కడ మనకు లేఖన భాగాన్ని చూస్తున్నప్పుడు అర్థమవుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి దేవుడు నిన్ను నన్ను ఆశీర్వించే దేవుడు. ఎందుకంటే ఆయన మనల్ని పిలిచిందే ఆశీర్వించడానికి.
మొదటి పేతురు 3వ అధ్యాయము 9వ వచనం చూస్తే, మీరు ఆశీర్వాదానికి వారసులుగా ఉండడానికే పిలువబడ్డారన్నాడు. దేవుడు మనం పిలిచిన ఆ పర్పస్ ఏంటంటే, నీవు నేను ఆశీర్వాదము పొందుకోవాలని పిలిచాడు. అబ్రహాము కూడా అదే పిలిచాడు. దేవుడు పిలిచిన పర్పస్ కూడా అదే. నిన్ను గొప్ప జనం చేస్తాను, నిన్ను నేను ఆశీర్వదిస్తానయ్యా అని వాగ్దానం ఇచ్చాడు. నిజమే, దేవుడిచ్చే వాగ్దానము ఎంత అమూల్యమైంది అది మనకు తెలియాలి. అందుకే ఆయన సన్నిధిలో కూర్చొని ప్రార్థించాలి. దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థించినప్పుడు దేవుడు నీ స్థితిని మారుస్తాడు, నీ పరిస్థితులన్నిటినీ తారుమారు చేస్తాడు. కాబట్టి అంత గొప్ప దేవుణ్ణి కలిగిన మనం ఒక్కసారి మనను మనం పరీక్షించుకుందాం, మనను మనం ఆలోచించుకుందాం అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానం ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేయడం ప్రారంభిస్తే నీ జీవితంలో అద్భుతం చూస్తావు, ఆశ్చర్య కార్యాలు చూస్తావు. రెండు విషయాలు, ఆశీర్వాదం దేవుని వల్లనే అని చెప్తున్నాడు. అంటే ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వల్లనే అంటున్నాడు. మరి రెండోది, దేవుడు తన హృదయానందము దయచేసి ఉన్నాడు. అంటే అతనికి హృదయ ఆనందం దేవుడు దయచేశాడు. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మీకు వందనాలు. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయవలసిందిగా అడుగుచు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. ఆత్మదేవ, ఆత్మకార్యములు చేసే మా తండ్రి, నీకు స్తోత్రాలు. నీవిచ్చే ఆశీర్వాదాన్ని బట్టి నీకు వందనాలు. మీరు అందుకే మమ్మల్ని పిలిచారయ్యా, ఆశీర్వాదం ఇవ్వడానికి మమ్మల్ని పిలిచారు. మీ ఆశీర్వాదము మేము ఎలా పొందుకోవాలి? మీ జ్ఞానాత్మతో నడిపించి మీ ఆలోచన అనుగ్రహించమని ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు కృతజ్ఞతలు, స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.